నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కువైట్లో పనిచేసిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్లే ముందు మనం చూసుకుంటే, అలాగే చాలా మంది ముందుగానే డబ్బునైతే పొదుపు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళేటప్పుడు బంగారం కొనుగోలు చేసి తమ యొక్క కుటుంబ సభ్యులకు కానీ అలాగే తమ యొక్క పిల్లలకు కానీ ఇవ్వాలని చెప్పి చాలా మంది డబ్బును పొదుపు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, మన భారతీయులు ఎక్కువగా కువైట్ నుంచి వెళుతూ ఉన్నప్పుడు బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. కువైట్ లో బంగారాన్ని కొనుగోలు చేసే వాళ్ళలో మన భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. అలాగే మన యొక్క భారతీయులకు చూసుకుంటే ఆడపిల్లలు ఉంటే గాని మరింత పొదుపు చేసి బంగారాన్ని తప్పకుండా కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క బంగారాన్ని కొనుగోలు చేసిన తర్వాత ఇంటికి వెళుతూ ఉన్నారు. అలాగే మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులు బంగారం కొనుగోళ్లు 1.23 బిలియన్ల డాలర్లకు చేరుకోవడం జరిగింది. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు మనం చూసుకుంటే 2023వ సంవత్సరంలో 123 కోట్ల డాలర్ల బంగారాన్ని కొనుగోలు చేశారు. 2023లో కువైట్లో అదనంగా 700 కేజీల బంగారం అధికంగా అమ్మబడింది. అలాగే ఈ యొక్క బంగారం మనం చూసుకుంటే కళాకృతులు, బులియన్ మరియు నాణేల పరిమాణానికి సంబంధించి 19.6 టన్నులకు తీసుకురావడం జరిగింది. అలాగే కువైట్ లో బంగారం కొనుగోలు డిమాండ్ మనం చూసుకుంటే 23.8% పెరిగి 1 టన్ను పరిమాణంతో సహా 5.2 టన్నులకైతే చేరుకోవడం జరిగింది. అలాగే సంవత్సరంలో 2023వ సంవత్సరంలో నగల కొనుగోళ్లు 300 కిలోగ్రాములు తగ్గి 14.4 టన్నులకు చేరుకున్నట్లయితే తాజా గణాంకాలు చెబుతూ ఉన్నాయి. అలాగే బంగారాన్ని కొనుగోలు చేసే వాళ్ళలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారని చెప్పి, అలాగే భారతీయులు 22 క్యారెట్ల బంగారాన్ని మాత్రమే కొనుగోలు చేస్తారని చెప్పి వ్యాపార వర్గాలు తెలిపాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.